యెహోషువ గ్రంథమును యెహోషువ రాశాడు. రచయిత యెహోషువ. యెహోషువ పుస్తకంలో 24 అధ్యాయాలు, 658 వచనాలు ఉన్నాయి. యెహోషువ పుస్తకంలో దాని అసలు హీబ్రూ గ్రంథంలో దాదాపు 11,000 పదాలు మరియు కింగ్ జేమ్స్ వెర్షన్ KJV ఆంగ్ల అనువాదంలో దాదాపు 18,422 పదాలు ఉన్నాయి. క్రీస్తు పూర్వం 1200 నుండి క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాల మధ్య వ్రాయబడింది. తెలుగులో 22 పేజీలు, చదివితే 2 నుండి 3 గంటలు సమయం పడుతుంది. వింటే 10 నిమిషాలలోపు కొంత అర్థమవుతుంది. యెహోషువ గ్రంథము హీబ్రూ బైబిల్ మరియు క్రైస్తవ పాత నిబంధనలోని 6వ పుస్తకం. ఈ పుస్తకం యొక్క రూపురేఖలు అధ్యాయాల వారీగా ఇక్కడ ఉన్నాయి. యెహోషువ గ్రంథమును 5 భాగములుగా విభజించవచ్చును. ఒకటవ భాగము 1వ అధ్యాయము నుండి 5వ అధ్యాయము వరకు వాగ్దాన దేశంలోకి ప్రవేశించడం. 1వ అధ్యాయంలో దేవుడు యెహోషువను ఇశ్రాయేలీయులను వాగ్దాన దేశంలోకి నడిపించమని ఆజ్ఞాపించాడు. ధర్మశాస్త్రం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ మరియు యెహోషువ బలంగా మరియు ధైర్యంగా ఉండాలని ప్రోత్సహిస్తాడు. 2వ అధ్యాయంలో రాహాబు మరియు గూఢచారులు. యెరికోపై సమాచారాన్ని సేకరించడానికి యెహోషువ ఇద్దరు గూఢచారులను పంపాడు మరియు వారు రాహాబు ఇంట్లో ఆశ్రయం పొందారు. 3వ అధ్యాయంలో జోర్డాన్ దాటడం. దేవుడు అద్భుతంగా జోర్డాన్ నదిని ఎండిపోయేలా చేసి ఇశ్రాయేలీయులు దాటడానికి అనుమతించాడు. 4వ అధ్యాయంలో ఇశ్రాయేలు ఎండిపోయిన నది గర్భం నుండి తీసిన 12 రాళ్లతో జోర్డాన్ దాటడాన్ని జ్ఞాపకం చేసుకుంటుంది. 5వ అధ్యాయంలో ఇశ్రాయేలు పురుషులు తమను తాము సున్నతి చేసుకుంటారు మరియు ఇశ్రాయేలు పస్కాను ఆచరిస్తారు. రెండవ భాగము 6వ అధ్యాయము నుండి 12వ అధ్యాయము వరకు వాగ్దాన దేశాన్ని జయించడం. 6వ అధ్యాయంలో యెరికో యుద్ధం. యెరికోను ఎలా ముట్టడి చేయాలో దేవుడు యెహోషువకు నిర్దేశిస్తాడు మరియు నగరం కూలిపోతుంది. 7వ అధ్యాయంలో హాయి వద్ద ఓటమి మరియు ఆకాను పాపం. 8వ అధ్యాయంలో హాయిని జయించడం. 9వ అధ్యాయంలో గిబియోనీయులు ఇశ్రాయేలును మోసం చేసి ఒప్పందం చేసుకుంటారు. 10వ అధ్యాయంలో బేత్ హోరోను యుద్ధం మరియు దక్షిణ నగరాలను జయించడం. 11వ అధ్యాయంలో ఉత్తర నగరాలను జయించడం. 12వ అధ్యాయంలో ఓడిపోయిన రాజుల జాబితా. మూడవ భాగము 13వ అధ్యాయము నుండి 19వ అధ్యాయము వరకు దేశ విభజన. 13వ అధ్యాయంలో ఇంకా జయించని భూములు మరియు జోర్డాన్ తూర్పున ఉన్న వారసత్వం. 14వ అధ్యాయంలో కాలేబు హెబ్రోనును తన వారసత్వంగా అభ్యర్థిస్తున్నాడు. 15వ అధ్యాయంలో యూదాకు కేటాయింపు. 16వ అధ్యాయంలో ఎఫ్రాయిము భూభాగం. 17వ అధ్యాయంలో మనష్షే భూభాగం. 18వ అధ్యాయంలో మిగిలిన గోత్రాలు వారి వారసత్వాన్ని పొందుతాయి. 19వ అధ్యాయంలో షిమ్యోను, జెబూలూను, ఇశ్శాఖారు, ఆషేరు, నఫ్తాలి మరియు దానులకు కేటాయింపులు. నాలుగవ భాగము 20వ అధ్యాయము నుండి 21వ అధ్యాయము వరకు ఆశ్రయ పట్టణాలు మరియు లేవీయుల నగరాలు. 20వ అధ్యాయంలో 6 ఆశ్రయ పట్టణాలు నియమించబడ్డాయి. 21వ అధ్యాయంలో లేవీయులకు 48 పట్టణాలు ఇవ్వబడ్డాయి. ఐదవ భాగము 22వ అధ్యాయము నుండి 24వ అధ్యాయము వరకు ముగింపు. 22వ అధ్యాయంలో తూర్పు తెగలు ఇంటికి తిరిగి వచ్చి బలిపీఠం కట్టాయి. 23వ అధ్యాయంలో నాయకులకు యెహోషువ వీడ్కోలు. అతను వారిని ధర్మశాస్త్రాన్ని పాటించాలని మరియు నమ్మకంగా ఉండాలని ఆజ్ఞాపించాడు. 24వ అధ్యాయంలో ప్రజలకు యెహోషువ వీడ్కోలు. అతను దేవుని విశ్వాసాన్ని వారికి గుర్తుచేస్తాడు మరియు వారు ఎవరిని సేవిస్తారో ఎన్నుకోమని వారిని సవాలు చేస్తాడు.